హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే డిఎస్సి ఉచిత కోచింగ్ కోసం ఎదురు చూస్తున్న ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఇప్పటికే రెండుసార్లు వాయిదా. మార్చిలో నోటిఫికేషన్ విడుదలకు ప్రభుత్వం సిద్ధం. తక్కువ కాలంలో శిక్షణ లాగుతుంటున్న అభ్యర్థులు. ఓవైపు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్తో ఎప్పట్లో తరగతుల నిర్వహణ ప్రశ్నార్థకం. స్క్రీనింగ్ టెస్ట్ ఏర్పాటు పూర్తి చేసిన ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్తో గతంలో వాయిదా. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల మంది నిరీక్షణ. ఇక వివరాలు ఉన్నట్లయితే మెగా డిఎస్సి ఉచిత శిక్షణ కోసం ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు నిరీక్షణ తప్పడం లేదు. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా మెగా డిఎస్సి నిర్వహిస్తామని ప్రకటించింది. మార్చిలో నోటిఫికేషన్ విడుదలకు రంగం కూడా సిద్ధం చేసింది. మెగా డిఎస్సికి దరఖాస్తు చేసుకున్న ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో రెసిడెన్షియల్తో కూడిన ఉచిత శిక్షణ ఇచ్చేందుకు ఏర్పాట్లు కూడా చేసింది. స్క్రీనింగ్ టెస్టుకు కూడా రంగం సిద్ధం చేసుకోగా అదే సమయంలో కొన్ని జిల్లాల్లో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు రావడంతో ఈ శిక్షణ వాయిదా పడింది. మళ్లీ శిక్షణ నిర్వహణపై అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో అభ్యర్థులకు ఎదురుచూపులు తప్పడం లేదు. గత ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే శిక్షణ ప్రారంభిస్తే అభ్యర్థులకు ఎంతగానో ఉపయోగపడేది. అయితే కాలయాపన చేయడంతో మరోసారి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. దీంతో ఈ కోడ్ ముగిసే వరకు స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించే అవకాశం ఉండదు. మరోవైపు పరీక్షలు ముంచుకొస్తుండడంతో అభ్యర్థుల గుండెల్లో గుబులు పుడుతుంది. అక్టోబర్లో వాయిదా మళ్లీ ఎప్పుడో. ఉచిత శిక్షణ కోసం దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు సాంఘిక సంక్షేమ శాఖ అధికారుల తీరుపై మండిపడుతున్నారు. అక్టోబర్లో వాయిదా పడిన తర్వాత మూడు నెలలు గడిచినా మళ్లీ నిర్వహణపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నిస్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ రావడంతో మరింత ఆలస్యం అవుతుందని, మరి పరీక్షకు ఏ విధంగా ప్రిపేర్ కావాలో అర్థం కావట్లేదని వాపోతున్నారు. వాస్తవంగా మూడు నెలల పాటు శిక్షణ ఇవ్వాలని సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు భావించారు. అక్టోబర్లోనే ప్రారంభించి ఉంటే వారు అనుకున్న మూడు నెలల సమయం కూడా పూర్తయ్యేది. వీరికి రెసిడెన్షియల్ విధానంలో శిక్షణ ఇవ్వడం ద్వారా అభ్యర్థులు ఎంతో శ్రద్ధతో శిక్షణ తీసుకుని ఉపాధ్యాయులుగా ఎంపికయ్యే అవకాశం ఉండేది. గతంలో అంబేద్కర్ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో నిర్వహించిన గ్రూప్ వన్, గ్రూప్ టూ అభ్యర్థులకు ఇచ్చిన శిక్షణలో ఎంతోమంది మంచి మంచి ఉద్యోగాలు సైతం సాధించిన సందర్భాలు ఉన్నాయి. శిక్షణ వాయిదా పడడంతో అభ్యర్థులు తీవ్ర అసహనానికి గురవుతున్నారు. మార్చిలో డిఎస్సి నోటిఫికేషన్ కాగా ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ను మార్చిలో విడుదల చేస్తుందని ఇటీవల విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పష్టం చేశారు. మళ్లీ పాఠశాల పునఃప్రారంభమయ్యే సమయానికి ఉపాధ్యాయ భర్తీ ప్రక్రియ పూర్తి చేస్తామని కూడా ఆయన తెలియజేశారు. ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేస్తే సుమారు పదిహేను నుంచి నెల రోజుల్లోపే పరీక్ష నిర్వహించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత ఉచిత శిక్షణ ప్రారంభించి ఏం ప్రయోజనం అని పలువురు ప్రశ్నిస్తున్నారు.
అమరావతి పనుల టెండర్లకు ఎన్నికల కోడ్ నుంచి ఏ విధంగా మినహాయింపు ఇచ్చారో అదేవిధంగా ఉచిత శిక్షణ విషయంలో కూడా ఆ విధమైన ఆదేశాలు ఇచ్చేలా చూడాలని అభ్యర్థులు కోరుతున్నారు. మూడు వేల మందికి శిక్షణ. సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో స్టడీ సర్కిల్తో పాటు వివిధ ప్రైవేట్ సంస్థలలో ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు డిఎస్సి ఉచిత శిక్షణ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల మందికి శిక్షణ ఇవ్వాలని నిర్ణయించింది. ఈ మేరకు అర్హుల నుంచి దరఖాస్తులను సైతం ఆహ్వానించింది. ప్రవేశ పరీక్ష ద్వారా అభ్యర్థులను ఎంపిక చేసేందుకు రంగం సిద్ధం చేసింది. ఈలోగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో శిక్షణకు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ నిలిచిపోయింది. తర్వాత దీని గురించి అధికారులు పట్టించుకోకపోవడంతో అభ్యర్థులు ఆశలు అడియాసలుగా మిగిలాయి. మళ్ళీ మరోసారి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో మళ్లీ నిరీక్షణ తప్పడం లేదు. నెక్స్ట్ న్యూస్, బడులను ముంచిన జగన్ మామ. ఐదేళ్ల పాలనలో సర్కారీ స్కూళ్లు నిర్వీర్యం. ప్రభుత్వ పాఠశాల నుంచి ప్రైవేట్కు వెళ్లిపోయిన ఐదు లక్షల మంది విద్యార్థులు. సాధ్యం కాని సంస్కరణలతో అస్తవ్యస్తం. ప్రైవేటుకు మేలు చేసేలా తరగతుల విలీనం. ఊరిబడిని దూరం చేసి లేనిపోని గొప్పలు. బలవంతంగా ఇంగ్లీష్ మీడియం రుద్దుడు, టోఫెల్, ఐబీ అంటూ విద్యార్థులపై ప్రయోగాలు. ఇప్పటికీ గత ప్రభుత్వ చర్యల ప్రభావం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, సాధారణంగా ఏ ప్రభుత్వం అయినా పేదలు చదువుకునే సర్కారీ పాఠశాలను అభివృద్ధి చేయాలని ప్రయత్నిస్తుంది. ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా బడులకు మెరుగులు దిద్దేలా పథకాలు అమలు చేస్తుంది. కానీ పిల్లలకు మేమున్నామంటూ చెప్పుకున్న జగన్ ప్రభుత్వం అందుకు భిన్నంగా వ్యవహరించింది. ప్రభుత్వ పాఠశాల రూపురేఖలు మార్చేస్తామని ప్రగల్భాలు పలికిన జగన్ సర్కార్ బడుల రూపురేఖల సంగతి అటుంచితే గత ఐదేళ్లలో లక్ష మంది విద్యార్థులను ప్రభుత్వ బడులకు దూరం చేసింది. అప్పటి వరకు ప్రైవేట్ బడులకు పిల్లలను పంపాలనే ఆలోచన తల్లిదండ్రులు లేకపోయినా బలవంతంగా ప్రైవేట్ బడుల పాట పెట్టేలా వారిలో ఆలోచన మార్చేసింది. ప్రభుత్వ బడుల్లో చదివితే కష్టమనే పరిస్థితి తీసుకువచ్చింది. విద్యార్థులు ప్రైవేట్ స్కూళ్ళకు క్యూ కట్టేలా చేసింది. చివరికి ప్రైవేట్ పాఠశాలలకు లబ్ధి చేకూర్చింది. మధ్యలో కోవిడ్ సమయంలో ప్రభుత్వ బడుల్లో భారీగా విద్యార్థులు పెరిగినా వారిని అక్కడే కొనసాగించడంలోనూ గత ప్రభుత్వం విఫలమైంది. వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పుల ప్రభావం ఇప్పటికీ కొనసాగుతుంది. ముఖ్యంగా ప్రాథమిక స్థాయిలో ప్రభుత్వ బడులు అంటే భయపడే పరిస్థితి కనిపిస్తోంది. తొలి నుంచి ప్రయోగాలే. జగన్ ప్రభుత్వం పాఠశాల విద్యను ప్రయోగశాలగా మార్చింది. అప్పటి ప్రభుత్వ పెద్దలు ఏం అనిపిస్తే అది అమలు చేసి బడులను భ్రష్టు పట్టించారు. అధికారంలోకి రాగానే ఇంగ్లీష్ మీడియం పేరిట ప్రభుత్వ పాఠశాలలో తెలుగు మీడియాన్ని రద్దు చేశారు. దీంతో గ్రామీణ ప్రాంతాల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆ వెంటనే కోవిడ్ రావడంతో ప్రైవేట్ బడుల విద్యార్థులే ప్రభుత్వ పాఠశాలలో చేరారు. కానీ ఆ తర్వాత తీసుకొచ్చిన జీవో నూట పదిహేడు ప్రాథమిక విద్యను తీవ్రంగా దెబ్బతీసింది. గ్రామాలలోని అనేక బడులు మూతపడేందుకు కారణమైంది. జగన్ ప్రభుత్వం తరగతులను విలీనం చేసి ప్రాథమిక విద్యను తీవ్రస్థాయిలో దెబ్బతీసింది. నాలుగు వేల రెండు వందల యాభై పాఠశాలల్లోని మూడు నుంచి ఐదు తరగతులను సమీపంలోని ప్రాథమికోన్నత ఉన్నత పాఠశాలలకు తరలించింది. ఈ ఒక్క దెబ్బతోనే విద్యార్థులు మరో ప్రభుత్వ బడికి కాకుండా సమీపంలోని ప్రైవేట్ పాఠశాలలకు వెళ్ళిపోయారు. అలాగే జీవో నూట పదిహేడు ప్రకారం బోధనను రెండుగా వర్గీకరించింది. విద్యార్థుల సంఖ్య ఆధారంగా ప్రాథమికోన్నత పాఠశాలపై ప్రయోగం చేసింది. విద్యార్థుల సంఖ్య తొంభై రెండు లేని ప్రాథమికోన్నత పాఠశాలల్లో మొత్తం సెకండరీ గ్రేడ్ టీచర్లను కేటాయించింది. తొంభై రెండు కంటే ఎక్కువ అంటే అక్కడ మొత్తం స్కూల్ అసిస్టెంట్లను ఇచ్చింది. అంటే సంఖ్యపై అక్కడ విద్యార్థుల భవిష్యత్ ఆధారపడేలా చేసింది. వాస్తవానికి ఆరో తరగతి నుంచి స్కూల్ అసిస్టెంట్తో బోధన జరుగుతుంది. కానీ మూడు నుంచే స్కూల్ అసిస్టెంట్తో బోధన అంటూ ప్రకటించి విద్యార్థుల సంఖ్యతో ముడిపెట్టి ఆరు నుంచి ఎనిమిది తరగతులకు కూడా సబ్జెక్ట్ టీచర్లు లేకుండా చేసింది. దీంతో ప్రభుత్వ ప్రాథమికోన్నత పాఠశాలల్లో రెండు రకాల విద్యా బోధనలు అమల్లోకి వచ్చాయి. సంస్కరణల పేరిట గందరగోళం. రెండేళ్లలో నలభై ఐదు వేల ప్రభుత్వ పాఠశాలలను సిబిఎస్ఈ సిలబస్లోకి మార్చేస్తామని ప్రకటించిన జగన్ ఐదేళ్లలో వెయ్యి పాఠశాలలను మాత్రమే మార్చగలిగారు. దీన్ని కప్పిపుచ్చేందుకు అసలు ఎక్కడ ఉందో తెలియని ఐబీని తెరపైకి తెచ్చారు. ఇక మొత్తం ఐబీ సిలబస్ అంటూ కొంతకాలం ఊదరగొట్టారు. తీరా చూస్తే ఐబీ సిలబస్ దేశం మొత్తంలో వెయ్యి పాఠశాలలో కూడా లేదు. ఈ విద్యా సంవత్సరం నుంచి ఒక్కో తరగతిని ఐబీకి మారుస్తూ రెండు వేల ముప్పై ఐదు నాటికి ఐబీ సిలబస్తో టెన్త్ పరీక్షలు జరుగుతాయంటూ ఐబీ ఒప్పందం కూడా చేసుకుందన్నారు. మరోవైపు ఉన్నత విద్య అనంతరం విదేశాలకు వెళ్లే వారికి అవసరమైన టోఫెల్ను పాఠశాలల్లోనే ప్రారంభించారు. ఇంగ్లీష్ టీచర్లు బోధించాల్సిన టోఫెల్ను సైన్స్, సోషల్ టీచర్లు బోధించేలా అస్తవ్యస్త విధానాలు అమలు చేశారు. దీంతో అసలు ప్రభుత్వ పాఠశాలలు ఏ దశలో వెళ్తున్నాయనే ఆందోళన మొదలైంది. ఫలితంగా ప్రభుత్వ బడుల నుంచి తమ పిల్లలను తల్లిదండ్రులు క్రమంగా ప్రైవేట్ పాఠశాలకు పంపారు. కరోనా సమయంలో పెరిగిన గత తెలుగుదేశం ప్రభుత్వంలో చివరి విద్యా సంవత్సరం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో ముప్పై తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల పంతొమ్మిది మంది విద్యార్థులు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నాటికి ఆ సంఖ్య ముప్పై నాలుగు లక్షల యాభై వేల నాలుగు వందల ఇరవై మూడుకు పడిపోయింది. అంటే వైసీపీ హయాంలో నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఆరు మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో తగ్గిపోయారు. కరోనా కాలంలో లాక్డౌన్, వైరస్ ప్రభావం వల్ల ఫీజులు వృధా చేసుకోవడం ఎందుకనే ఆలోచనతో తల్లిదండ్రులు లక్షల మంది విద్యార్థులను ప్రైవేట్ బడులు మాన్పించి ప్రభుత్వ బడుల్లో చేర్చారు. దీంతో రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో విద్యార్థుల సంఖ్య నలభై మూడు లక్షల నలభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగుకు పెరిగింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఆ సంఖ్య నలభై నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల అరవై తొమ్మిదికి చేరింది. కానీ కోవిడ్ తగ్గిన వెంటనే ప్రైవేట్ నుంచి వచ్చిన విద్యార్థులంతా వెనుదిరిగారు. దీంతో విద్యార్థుల సంఖ్య రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ముప్పై తొమ్మిది లక్షల తొంభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై రెండుకు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ముప్పై ఐదు లక్షల అరవై తొమ్మిది వేల ఐదు వందల ఆరుకు చే పడిపోయింది. గతంలో ప్రభుత్వ బడుల్లో ఉన్న విద్యార్థులు కూడా భారీగా ప్రైవేట్ బాట పట్టారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.